నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట మండలం బుధవాడ గ్రామంలో పాలేరు వరద వల్ల నష్టపోయిన బాధితులను స్థానిక శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య పరామర్శించి వారి నుండి నష్టపోయిన వివరాలు సేకరించారు. గడిచిన యాభై సంవత్సరాలలో ఇలాంటి విపత్తు ఎప్పుడూ చూడలేదని పేర్కొన్నారు. గ్రామంలో వరద వల్ల పూర్తిగా నష్టపోయిన గృహాలు, పంట పొలాలు, రహదారులు వంటి వాటికి ప్రభుత్వం దాదాపు పూర్తి స్థాయిలో పరిహారం అందిస్తామని హామీ ఇచ్చారు. కట్టుటలతో ఉన్నవారికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. గ్రామానికి వచ్చే రెండు రహదారులు పూర్తి స్థాయిలో ధ్వంసం కావడంతో వెను వెంటనే మరమ్మతులు చేసే విధంగా చర్యలు చేపడతామని తెలిపారు. వరదల వల్ల గ్రామానికి గడిచిన వారం రోజుల నుంచి విద్యుత్ సరఫరా లేకపోవడంతో ఆయా శాఖ వారిని వెంటనే విద్యుత్ సరఫరా అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ద్వారా ఆదుకుంటామని, వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర grievance cell co convener Mullangi Ramakrishna Reddy, రాష్ట్ర తెలుగు రైత అధికార ప్రతినిధి కోటారు సత్యనారాయణ ప్రసాద్, జగ్గయ్యపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కట్టా వెంకట నరసింహారావు, గడ్డం హుసేన్, శీలం లక్ష్మయ్య, మైలా రమణారెడ్డి, బాలాజీ, సోమ్లా నాయక్, బుజ్జిబాబు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ గారు మనుషులు పంపిస్తారు, రాసుకోండి. ఇదో మీరు ఒకటి, మేము లేవు మేము లేనప్పుడు వచ్చారనేది కాదు, కొద్దిగా ఇంటికాడ ఉండి వాళ్ళు వస్తారు. మీకేమేమి నష్టం
సార్ మాకు అవసరం లేదు, మాకు
అమ్మాయి, మీరు జరిగింది ఏదో చెప్పి రాపియండి, అర్థమైందా?
చేతులు పగిలిపోయింది, లోపల సమాలు పోయింది సార్.
మీకు ఏమేమి పోయినాయో ఇప్పుడు వస్తారు, చెప్పి రాపియండి. మీ దగ్గరకు వచ్చారు. ఇళ్లలో ఉన్న వస్తువులన్నీ పోయినాయి సార్ పాపం వాళ్ళు, ఒడ్లు, బియ్యం. పెద్దోడు పెద్దోడు
ఇప్పుడు వాళ్ళు వస్తారమ్మా, గవర్నమెంట్ వాళ్ళు వస్తారు, రాపియండి. మాకు ఏం పోయినా
రాపిండి, మీకు ఏం పోయినాయి అవి రాపిండి అమ్మా. ఒడ్లు పోయినా బియ్యం పోయినా పాది కూడా ఇల్లు పోయిందని చెప్పు, మీకు కాలనీ వచ్చేటట్టుగా ఎమ్మెల్యే గారు మీకు ప్రయత్నం చేస్తారు. ఏమ్మా సార్, వీళ్ళకి వీళ్ళకి కాలనీ మనం ఇయ్యాలి సార్.
ఇదిగో సార్, ఇవన్నీ నీళ్ళే సార్. కొద్దిగా ఇళ్లలో నష్టాలు జరిగినాయి.
దీని మీద కూడా ఎక్కినాయా?
నీళ్ళు ఇక్కడ దాకా వచ్చాయి. అయ్యే రాపిండి పోయింది.
తినటానికి ఏ బర్ర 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 వస్తూనే మేమే సంతోషంగా ఆడపోయి మాట్లాడుకుంటూ ఆడ నువ్వు ఉండవు. అర్ధ గంటలోనే వచ్చినాయి లచ్చయ్య, మొత్తం నిండిపోయింది.
కరెక్టే అమ్మా, ఈయనమ్మా. ఇంట్లోకి పోయి ఇల్లు ఆ ఎత్తుకు ఎక్కినాయా?
పోరాటం చేస్తారండి పంతులు గారు.
రమేష్, ఒక ఫోటో పెట్టమ్మా నాకు.
మునిగిపోయింది, మునిగిపోయింది. ఇది వరదలో వచ్చిన చెత్తనండి.
కనపడుతుంది కదా, ఇక్కడ దాకా ఎక్కినట్టు క్లియర్ వరద కనపడుతుంది సార్.
ఈయన పోరాటం చేస్తారండి పంతులు గారు.
అయ్యయ్యో, పెద్దడు.
ఇది పూర్తిగా నిండిపోయింది సార్.
కానీ నైట్ అయితే చాలా ప్రమాదం.
పై దాకా వచ్చింది అవన్నీ కూడా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.